ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసినటువంటి మరొక కీలక వ్యాఖ్యలు ఇక్కడ మనం చూడొచ్చు. రాహుల్ the Maoist భాష. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఏ పారిశ్రామికవేత్త అయినా 50 సార్లు ఆలోచిస్తాడు అని చెప్పి ఆయన ఆరోపించారు రాహుల్ గాంధీని ఉద్దేశించి. కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ వాడుతున్న మావోయిస్టు భాష కారణంగా ఆ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఏ పారిశ్రామికవేత్త అయినా 1కి 50 సార్లు ఆలోచిస్తాడని ప్రధాని మోదీ విమర్శించారు. పారిశ్రామికవేత్తల నుంచి డబ్బు దోచుకోవడానికే ఆయన ఆ భాష మాట్లాడుతున్నారని ఆరోపించారు. ముస్లిం ఛాందసవాదుల ఒత్తిడితో టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ హిందూ సాధు సంతులపై విమర్శలు చేస్తున్నారని మోదీ మండిపడ్డారు. ఎందుకంటే మమతా బెనర్జీ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు హిందూ ధర్మంలో ఉన్నటువంటి కొన్ని సంఘాలు, వాటిలో ఉన్నటువంటి సన్యాసుల మీద విచిత్రంగా మాట్లాడింది, వెక్కిరించి మాట్లాడింది. అది ఉద్దేశించి ఆయన ఇలా మాట్లాడారు. ఆదివారం ఆయన జార్ఖండ్లోని జంషెడ్పూర్, పశ్చిమ బెంగాల్లోని పురూలియా, బిష్ణుపూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జార్ఖండ్లో తాము నక్సల్స్ వెన్నువిరిస్తే డబ్బు దోచుకునే బాధ్యతను కాంగ్రెస్, జార్ఖండ్ ముక్తి మోర్చా తీసుకున్నాయని దుయ్యబట్టారు. పీకల్లో అవినీతిలో మునిగిపోయిన ఆ రెండు పార్టీలు దేశాభివృద్ధి కోసం ఏమీ చేయలేదని వ్యాఖ్యానించారు. పశ్చిమ బెంగాల్లోని పురూలియా, బిష్ణుపూర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని మోదీ రామకృష్ణ మిషన్, భారత్ సేవాశ్రమ్ సంఘకు చెందినటువంటి కొందరు సాధు సన్యాసులు ఢిల్లీలోని బీజేపీ నేతల ప్రభావంతో తృణమూల్ కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అంటూ ఆ రాష్ట్ర సీఎం మమతా చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. సేవకు నైతికతకు పేరెన్నికగన్న ఇస్కాన్, రామకృష్ణ మిషన్, భారత సేవాశ్రమ్ సంఘ విషయంలో టీఎంసీ హద్దులు దాటి తప్పుడు ప్రచారాలకు పాల్పడుతోందని, మమత బహిరంగంగానే ఆ సంస్థలను బెదిరిస్తూ హెచ్చరికలు జారీ చేస్తున్నారని ఆరోపించారు. జూన్ 4న తాము మళ్లీ అధికారం చేపట్టాక అవినీతి పరులందరినీ శాశ్వతంగా జైలుకు పంపుతామని హెచ్చరించారు. కాంగ్రెస్, టీఎంసీ పార్టీలు అవినీతి విషయంలో ఒకే నాణ్యానికి రెండు ముఖాల్లాంటివని మోదీ ఎద్దేవా చేశారు. అవినీతి పరులను మోదీ జైలుకు పంపిస్తామంటున్నారు. ఈడీ, సిబిఐ ఆఫీసులకు తాళాలు వేస్తామని ఇండి కూటమి అంటున్నారు. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. టీఎంసీ, కాంగ్రెస్ వామపక్షాలు వేర్వేరు పార్టీలుగా కనిపించిన ఆ పార్టీలు చేసిన పాపాలు ఒకటే, అందుకే ఇండి కూటమిగా ఏర్పడ్డాయని మోదీ ఎద్దేవా చేశారు.